Hi, welcome to Mr Praveen network. Telugu Desam party సీట్ల ఎంపిక మీద అలాగే ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక విషయంలో చాలా దూకుడు మీద ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎంపీ అభ్యర్థులు దాదాపు 13 మంది ఎంపీ అభ్యర్థుల విషయంలో దాదాపు ఇప్పటికే ఒక స్పష్టతనిచ్చేసినట్లయితే సమాచారం ఉంది. నేను కూడా నిన్న సోషల్ మీడియాలో ఓ 13 మంది ఎంపీ అభ్యర్థుల విషయంలో క్లారిటీ ఇచ్చినట్లయితే నేను కూడా పోస్ట్ చేశాను. సో ఈ 13 మంది ఎంపీ అభ్యర్థులు ఎవరంటే శ్రీకాకుళం నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు, అలాగే అనకాపల్లి నుంచి బైరా దిలీప్ చక్రవర్తి, కొన్ని నెలలుగా చెప్తున్నాను బైరా దిలీప్ చక్రవర్తికి ఇస్తారని, అది కూడా కన్ఫర్మ్ అయింది. విశాఖపట్నం ఎం భరత్, కాకినాడ సానా సతీష్ కుమార్, నర్సాపురం రఘురామకృష్ణరాజు. ఇక్కడ కాకినాడ సానా సతీష్ కుమార్ జనసేన నుంచి పోటీ చేస్తారనేది తెలుస్తోంది. ఏలూరు నుంచి గొరుముచ్చు గోపాల్ యాదవ్, ఈయన విషయంలో కూడా నేను పలుమార్లు చెప్పాను, పలు వేదికల మీద కూడా చెప్పాను. దాదాపు ఈ 13 మంది విషయంలో కూడాను దాదాపు 11 మంది ఇప్పటికే నేను పలు వీడియోల్లో నేనైతే చాలాసార్లు చెప్పాను. విజయవాడ కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని, అలాగే మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి, ఏదైతే వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసిన సిట్టింగ్ ఎంపీ ఇప్పుడు జనసేన తరపున పోటీ చేయడానికైతే సిద్ధంగా ఉన్నారు ఆయన. తర్వాత నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు సిట్టింగ్ ఎంపీ, ఈయన కూడా వైసీపీ సిట్టింగ్ ఎంపీ, రిజైన్ చేసి మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నర్సరావుపేట నుంచి బరిలో దిగుతున్నారు. తిరుపతి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అంగలకుర్తి నిహారిక గురించి కూడా ఈమె నేపథ్యం ఏంటని నేను చెప్తాను. వైఎస్ఆర్సీపీ నుంచి మద్దిల గురుమూర్తి బరిలో ఉంటారు. ఇక రాజంపేట తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఉంటారు. అలాగే హిందూపురం అయితే బీకే పార్థసారథి, అలాగే అనంతపురం అయితే మాత్రం కాల్వ శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉంటారు. ఇక్కడ జనసేనకైతే 2 సీట్లు కేటాయించినట్లు, ఎంపీ సీట్లు కేటాయించినట్లయితే తెలుస్తుంది. ఒకటి కాకినాడ, అలాగే రెండోది వచ్చి మచిలీపట్నం. ఇప్పుడు ఈ 13 ఎంపీ సెగ్మెంట్లో ఎవరు బలాబలాలేంటి, ఎవరు ఎన్ని గెలిచే అవకాశం ఉంటుంది అనేది సునిశ్చిత పరిశీలన చేసినప్పుడు RISE Indian political research and analysis ఇప్పటికే మనం దాదాపు 175 సెగ్మెంట్స్ డేటా కూడా ఉంటుంది. ఇటీవల కూడాను మనం చాలాసార్లు సర్వే చేసాం. ఓవరాల్గా 25 పార్లమెంట్ సెగ్మెంట్ల విషయంలో మన దగ్గర డేటా ఉంది కాబట్టి దాన్ని ఒకసారి విశ్లేషించుకుంటే ఈ 13 పార్లమెంట్ సెగ్మెంట్లు, ఈ 13 లోక్సభ సెగ్మెంట్ల విషయంలో ఎవరు బలాబలాలు ఏంటి, ఎవరు గెలుపు గుర్రాలు అవుతారు, ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఓవరాల్గా 13 స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి 7, అలాగే జనసేనకు 1, వైఎస్ఆర్సీపీకి 1, అలాగే కీన్ కంటెస్ట్ అయితే మాత్రం ఒక 4 ఉండే అవకాశం ఉంటుంది. కీన్ కంటెస్ట్ అంటే ఎంపీ అభ్యర్థి విషయంలో 50-50 ఛాన్సెస్ ఉంటాయి, దాదాపు చెప్పలేము అనే పరిస్థితి అయితే ఉంటుంది. సో కీన్ కంటెస్ట్ విషయంలో ఏమేమి ఉన్నాయి, అలాగే తెలుగుదేశం పార్టీకి ఏ 7 వస్తాయి, జనసేనకు ఒకటి ఏంటి, వైఎస్ఆర్సీపీకి ఒకటి ఏంటి చూద్దాం ఒకసారి. RISE Indian political research and analysis విశ్లేషణ ప్రకారం, మన ప్రెడిక్షన్ ప్రకారం శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ, అలాగే అనకాపల్లి తెలుగుదేశం పార్టీ, విశాఖపట్నం కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకినాడ కీన్ కంటెస్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది ఈసారి. నర్సాపురం కూడా కీన్ కంటెస్ట్కి అవకాశం ఉంది. అలాగే ఏలూరు కూడాను టఫ్ ఫైట్ అయితే ఉంటుంది అనేది మనం యాజ్ పర్ కరెంట్ డేటా అయితే మనం చెప్పొచ్చు. విజయవాడ తెలుగుదేశం పార్టీ, అలాగే మచిలీపట్నం కూడాను కీన్ కంటెస్ట్ ఉన్నప్పుడు కూడాను జనసేనకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది మనం చెప్పొచ్చు. సో జనసేన ఖాతాలో మచిలీపట్నం వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి వల్లభనేని బాలశౌరి బరిలో ఉంటారు. ఇక నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేస్తారు. ఇక్కడ కూడాను తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తిరుపతి వైఎస్ఆర్సీపీకి వస్తుంది. రాజంపేట తెలుగుదేశం పార్టీ, అలాగే హిందూపురం అయితే ఈసారి కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. అనంతపురం కాల్వ శ్రీనివాసులు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇండివిజువల్ గా ఒక్కొక్క సెగ్మెంట్ గురించి చెప్పుకుంటే శ్రీకాకుళం దాదాపు 7 సెగ్మెంట్లో 6 వరకు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో. అలాగే ఇక్కడ కింజరాపు రామ్మోహన్ నాయుడు చాలా బలంగా ఉన్నారు. ఇది మూడోసారి అవుతుంది, ఆయన గెలుపొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి పేరాడ తిలక్ బరిలో ఉంటారనేది వైసీపీ అధిష్టానం ఇప్పటికే ప్రకటించింది. శ్రీకాకుళంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు మరోసారి గెలుస్తారని చెప్పొచ్చు. ఇక అనకాపల్లి బైరా దిలీప్ చక్రవర్తి, నేను పలుసార్లు చెప్పాను. బైరా దిలీప్ చక్రవర్తి ఇప్పటికే గత సంవత్సర కాలంగా అక్కడ గ్రౌండ్ వర్క్ అయితే ఆయన చేసుకుంటున్నారు. చాలా గ్రామాలు పర్యటించారు, వేలాది మందిని కలిశారు. ఇక్కడ అనకాపల్లిలో మెజారిటీ కాన్స్టిట్యున్సీలో కాపు ప్రాబల్యం ఉంది. కాపు వర్గానికి చెందిన వ్యక్తే బైరా దిలీప్. ఇక్కడ సో బైరా దిలీప్ కి ఇక్కడ అవకాశాలు, గెలుపు అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దానికి తోడు ఆయన ఒక ఎజెండా సెట్ చేసుకుని గ్రామాల్లో పర్యటిస్తున్నారు. దాదాపు 7 అసెంబ్లీ సెగ్మెంట్లో దాదాపు 4 నుంచి 5 వరకు గెలిచే అవకాశాలు అయితే తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. అలాగే అనకాపల్లి సెగ్మెంట్ కూడాను తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. విశాఖపట్నం అయితే మాత్రం దాదాపు ఇక్కడ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడాను ఒకటి కీన్ కంటెస్ట్ తప్పితే మిగిలినవన్నీ కూడాను తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అభ్యర్థిగా భరతే గెలిచే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ నుంచి అయితే మాత్రం బొత్స ఝాన్సీ బరిలో ఉంటారు. సో విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసుకోవచ్చు. ఇక కాకినాడ సానా సతీష్ కుమార్ జనసేన అభ్యర్థిగా ఉంటారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మరోసారి చలమల్ల శెట్టి సునీల్ బరిలో ఉంటున్నారు. ఈయన చాలాసార్లు చాలా పార్టీలు మారారు, కానీ ఈసారైనా అదృష్టం వరిస్తుందంటే కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. సో కాకినాడ లోక్సభ సెగ్మెంట్ లో అవుట్ రైట్ గా జనసేన మాత్రమే గెలుస్తుందనేది చెప్పే పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే లేదు. ఇక నర్సాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు బరిలో ఉంటారు. ఇంతకు ముందు అయితే మాత్రం ఆయన జనసేన నుంచి కానీ బీజేపీ నుంచి కానీ పోటీ చేస్తామన్నారు. ఈసారి అయితే మాత్రం రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతారనేది మనకున్న సమాచారం. ఏలూరు గోరుముచ్చు గోపాల్ యాదవ్, ఈయన గురించి కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఆయన సింగపూర్లో ఎంటర్ప్రెన్యూరు, సింగపూర్లో చాలా కంపెనీలు ఉన్నాయి. ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడాను చాలా వరకు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహించారు. ఇక్కడ ఏలూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కారుమూరి నాగేశ్వరరావు తనయుడు అయితే ఉంటున్నారు. ఇద్దరు ఇటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కూడాను ఇద్దరు కూడాను యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అండ్ అలాగే వైఎస్ఆర్సీపీ మధ్య కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఎప్పటికిప్పుడైతే మాత్రం ఏ ఒక్క పార్టీకి ఈ సీటు దక్కుతుందనేది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఇక విజయవాడ కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని, కేశినేని నాని వైఎస్ఆర్సీపీకి వెళ్ళిన తర్వాత కేశినేని చిన్నికి ఈ సీట్ అయితే కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చిన్ని ఉంటారు, బరిలో ఉంటారు. దాదాపు ఇక్కడ ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో దాదాపు 6 వరకు గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ నుంచి అయితే కేశినేని చిన్ని ఎంపీగా ఎలక్ట్ అవుతారనేది మనకున్న డేటా ప్రకారం విశ్లేషణగా చెప్పుకోవచ్చు. మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి జనసేనలో చేరబోతున్నారు. జనసేన అభ్యర్థిగా ఈయన బరిలో ఉంటారు. ఇక్కడ కీన్ కంటెస్ట్ లో కూడాను జనసేనకు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తోంది. ఇక నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎంపీ కాస్త తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. ఇక్కడ గెలిచే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. తిరుపతి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అంగలకుర్తి నిహారిక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కొత్త ముఖాన్ని పరిచయం చేస్తున్నారు. ఈమె ఎవరంటే మాజీ ఐఆర్ఎస్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కూడా చేశారు. రత్నప్రభ అలాగే విద్యాసాగర్ ఇద్దరు కూడా రిటైర్డ్ ఐఏఎస్లు. ఈ ఇద్దరు ఐఏఎస్ల కుమార్తె ఈ అంగలకుర్తి నిహారిక. నిహారిక ఇక్కడ నుంచి బరిలో ఉంటారు. ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తికే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక రాజంపేట సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, ఈయన కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. ఇక్కడ నుంచి మిథున్ రెడ్డి మళ్ళీ మరోసారి బరిలో ఉంటారనేది తెలుస్తోంది. ఈసారి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక హిందూపురం బీకే పార్థసారథికి అంత ఈజీ కాదని చెప్పొచ్చు. అనంతపురం కాల్వ శ్రీనివాసులు, ఈయన మాజీ మంత్రి కూడా, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత. కాల్వ శ్రీనివాసులకైతే ఇక్కడ గెలుపు అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఇది ఓవరాల్ గా చూసుకుంటే మరోసారి చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీ 7, జనసేన 1, వైఎస్ఆర్సీపీ 1, కీన్ కంటెస్ట్ అయితే ఒక 4 ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. రాను రాను గణాంకాలు మారుతుంటాయి, అభ్యర్థుల్లో మార్పులు చేర్పులు ఉన్నా ఉండొచ్చు ఇరు పార్టీల్లో. రైజ్ ముందే చెప్పింది, వాస్తవానికి దాదాపు 11 పార్లమెంట్ సెగ్మెంట్లలో అభ్యర్థుల్ని ముందుగానే చెప్పింది, అదే నిజమైంది. Indian political research and analysis RISE సేవలు కావాలనుకుంటే మీరు కింద నెంబర్ సంప్రదించవచ్చు. రైజ్ మీ గెలుపులో భాగస్వామ్యం పంచుకుంటుంది, ఖచ్చితంగా గెలిచే అవకాశాలను అయితే మెరుగుపరుస్తుంది. Thank you.